నేను ఒకరు ఇద్దరు ఉంటారేమో అనుకున్నాను, మరి నా అంచనాలకు మించి చాలామంది సేవ కొరకు ప్రతిష్ఠించుకొని వచ్చారు. దేవునికి స్తోత్రం. మరి మీరందరూ మోకరిస్తే మంచిది. Sister Suvarna sister Suvarna Missus Narasimhulu, తను కూడా మా కుమార్తెలు, వీరందరూ కూడా సువార్త భారము కలిగిన వారు, అద్భుతంగా దేవుని పనిలో ముందుకు సాగుతున్నారు. ఎలిజబెత్ మిసెస్ వెంకటేష్, పాస్టర్ వెంకటేష్ యొక్క సతీమణి ఎలిజబెత్, మరి చక్కగా పేతురు యోహానుల వలె ఇహలోక విద్య అధికంగా లేకపోయినా చదువుకున్న వారికంటే ఎక్కువగా ఆత్మలు సంపాదిస్తూ బిడ్డ గొప్ప మాదిరిగా నిలబడింది. దేవునికి స్తోత్రం. అలాగే ఒకరిని మించిన వారు ఒకరు, అందరూ కూడా నక్షత్ర సమానులు. మా సెక్రటరీ గారు అబ్బులు గారు మరి చాలా కాలంగా సేవలో నాకు ఎడం భుజంగా ఉంటూ ఉన్నాడు, కుడి భుజంగా లేడు. ఎందుకంటే నేను లెఫ్ట్ హ్యాండర్ని. ఎవరినైతే ఎక్కువ నేను వాడుకోనో వాళ్ళు కుడి భుజం అన్నమాట. అబ్బులు గారు నాకు ఎడం భుజం కాబట్టి మరి అలాగే బ్రదర్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఇంకా చాలామంది, ఒక్కొక్కరు మరి ఒకరిని మించిన వారు ఒకరు. తమ్ముడు శ్రీనివాస్ మహబూబాద్, మరి ఇట్లా అనేక మంది దేవుని సేవకులు. కుమార్తె విజయ ప్రత్యేకంగా చెప్పుకోవాలి. దాదాపు పది సంవత్సరాల కంటే ఎక్కువ ఎదురు చూసింది ఆ బిడ్డ. చాలా మా సంఘంలో అనేక మంది ఆత్మలు ఆ బిడ్డ ద్వారా వచ్చిన వాళ్ళే. నాకు అభిషేకం కావాలయ్య గారు అంటే, దేవుని టైం వస్తుందమ్మా, నువ్వు ఆగాలి అని చెప్పాను. నా మాటకు లోబడి దాదాపు పది సంవత్సరాలు ఆ కుమార్తె ఆగింది. మరి చాలామంది, వందలాది మంది, వెయ్యికి పైగా బిడ్డలు ఆ బిడ్డ ద్వారా రక్షింపబడ్డారు. అనేక సండే స్కూల్ బ్రాంచెస్ ఓపెన్ చేసింది బిడ్డ. అలాగే ఇంకా మరి ఇన్నాళ్లకు దేవుని టైం వచ్చింది, అభిషేకం నేను చేస్తున్నాను. హెప్సిబా మిసెస్ రవికుమార్, సువర్ణమ్మ మిసెస్ నరసింహులు, ఇక్కడ చాలామంది, శాంతికుమార్, అందరూ కూడా నాకు కావలసిన బిడ్డలు. దేవునికి స్తోత్రం. అందరికంటే చిన్న బిడ్డ, నీ పేరు తల్లి? షమి, షమి షేక్ షమి, నూర్జహాన్ యొక్క కూతురు చిన్నది, తను కూడా ఇవాంజలిస్ట్గా. అంశుమతి బిడ్డ కూడా, చిన్న చిన్న పిల్లలు వీళ్ళు. చాలా చాలా ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
వీరందరినీ కూడా మనము దేవుని సేవ కొరకు ప్రతిష్ఠిద్దాం. మన సంఘంలో క్రమం ఏంటంటే, women will not be pastors. We are very strict about that. Women can be evangelist, even prophetesses. బోధకురాండ్రు, ఉపదేశం చేయొచ్చు, ప్రవచనాలు చెప్పొచ్చు, స్వస్థపరిచే వరం ఉపయోగించవచ్చు, ఆత్మలు సంపాదించే సంఘంలోకి తేవచ్చు. కానీ బాప్తిస్మములు ఇవ్వరు, ప్రభు రొట్టె విరిచి ఇవ్వరు. అన్ని సంస్థలకు వాళ్ళ వాళ్ళ రూల్స్ ఉన్నాయి, మాకు మా రూల్ ఉంది. దాని విషయంలో ఎవరు అడగాల్సిన అవసరం లేదు, మేము ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. We go with the word of God. Anybody has a doubt, they can ask. We are willing to clear the doubt. కానీ లేడీస్ని మేము నిర్లక్ష్యం చేయం. వారిలో ఉండే కృపావరం వారు కూడా ఉపయోగించాలి, దేవుని కొరకు ఫలించాలి. కనుక మా కుమార్తెలు, వాళ్ళకి తెలుసు నేను స్త్రీ ద్వేషిని కాదు, ఆడవాళ్ళని కించపరిచేవాడిని కాదు. ఎవరొచ్చినా ఆడవాళ్ళందరినీ చూసి మా అమ్మ అనుకుంటాను నేను. నా మనస్తత్వం అందరికీ తెలుసు. But we go with the scripture. స్త్రీలు ఉపదేశించుటకు, పురుషుని మీద అధికారము చేయుటకు నేను సెలవేనన్నాడు పౌలు. స్త్రీ సంఘమునకు సూచన, పురుషుడు క్రీస్తుకు సూచన. కనుక ఆ క్రమాన్ని బట్టి పురుషులందరూ కూర్చొని స్త్రీ పరిపాలన చేస్తే క్రీస్తు మీద సంఘం పరిపాలించినట్టు ఉంటుంది. అలా కాకుండా స్త్రీలు కింద కూర్చొని పురుషుడు పరిపాలన చేస్తే సంఘము మీద క్రీస్తు పరిపాలన చేసినట్లుగా ఉంటుంది. ఈ సాదృశ్యం తిరగబడకూడదు కాబట్టి విమెన్ పాస్టర్స్ మాకు ఉండరు. ఎక్కడన్నా ఉన్నా సరే అది వాక్య ప్రకారం అని మేము ఒప్పుకోము. But they have their own special place in our ministry. మరి మా సంఘాల్లో ఉండేటటువంటి ఆత్మల్లో చాలామంది స్త్రీలు సువార్త సేవ సేవ చేసి తెచ్చిన వాళ్ళే. కనుక ఈ మంచి అవకాశాన్ని బట్టి దేవుని స్తోత్రము. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి. పాస్టర్ జొనథన్ నాయక్ యొక్క తమ్ముడు రాజేష్ నాయక్ కూడా ఉన్నాడు, వచ్చేసాడు. దేవుని స్తోత్రం, దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తూ I want every one of you, all people present here to pray. Agree with me in prayer. అందరూ కూడా ప్రార్థన చేయాలి, ఎవ్వరు కూడా మౌనంగా ఉండొద్దు, తమాషా చూడడం కాదు. మీ అందరి ప్రార్థన ఇక్కడ అవసరం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేను ప్రార్థిస్తుండగా నా వెంట ఉన్న సహదాసులు చేతులు చాపి ఏకీభవించాల్సిందిగా మనవి చేస్తున్నాను. స్తోత్రం, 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 స్తోత్రం నాయన. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, అపొస్తలుడైన పౌలు, అతని సహదాసుడైనటువంటి బర్నబా అంతియొకయ సంఘములో హస్త నిక్షేపణ జరగడానికి ముందే బహు విరివిగా బహుజనులకు వాక్యం బోధించినట్టుగా మేము నీ వాక్యంలో చూస్తున్నాము తండ్రి, నీ గ్రంథంలో నేర్చుకున్నాం. వారు ప్రసంగికులని, వారు ప్రవక్తలని, బోధకులని పేరు వచ్చినప్పటికీ అంతియొకయలోని సంఘములో పెద్దలు ఉపవాసముండి ప్రార్థన చేసి చేతులుంచి వారిని పంపేదాకా వారు స్వతంత్రించి బయలు వెళ్ళలేదు, సంఘాలు నాటలేదనే క్రమాన్ని మీరు మాకు నేర్పించినందుకు నీకు వందనాలు స్వామి. ఈ మా సహోదరులు, ఇక్కడ ఉన్నటువంటి మా సహోదరీలు కుమార్తెలు, ఈ మా సహోదరులు, ఈ మా కుమారులు గత అనేక సంవత్సరాలుగా సువార్త సేవ భారము కలిగి బహుగా ప్రయాసపడుతూ శక్తికి మించినైనా వారు పరిగెత్తుచు ప్రభువా ఈ సంస్థ నిర్మాణానికి, సంఘ నిర్మాణానికి ముఖ్య సైనికులుగా పనిచేశారు. అందుకై నీకు వందనాలు. ఈ నీ బిడ్డలందరికీ మీరు ఇచ్చిన రక్షణ భాగ్యము కొరకు నీకు వందనాలు. నూతన జన్మానుభవం కొరకు నీకు వందనాలు. దేవుని సేవ నేను చెయ్యాలి అనే కాంక్ష, పరిశుద్ధమైనటువంటి హృదయ వాంఛ వారి హృదయంలో అగ్నిజ్వాలా సమముగా మీరు మండించినందుకు నీకు స్తోత్రం. ఎవరు ఆపినా నేను ఇక ఆగను, ప్రాణమైనా వదులుకుంటాను కానీ దేవుని సేవను మాత్రం వదిలిపెట్టను అనే బలమైన తీర్మానం ఈ నా బిడ్డలకి ఇచ్చినందుకు నీకు వందనాలు. డబ్బుతో ఈ పని చేయలేము నాయన, ఇక్కడ ఏ ఆకర్షణ లేదు తండ్రి. దేవుడున్నాడు, దేవుని సత్యం ఉన్నది అనే ఒకే ఒక ఆకర్షణతో ఈ నీ బిడ్డలు ప్రభా ఎలాంటి ధనాపేక్ష లేకుండా వచ్చారు, ముందుకు వచ్చారు, నీకు వందనాలు. ధనాపేక్ష కలిగిన వారైతే ఏ సంస్థలోనైనా చేరవచ్చు కదా తండ్రి. వీరు ప్రభా ధనము సంపాదించాలని రాలేదు కానీ ఆత్మలు సంపాదించాలి, పరలోక బహుమానం సంపాదించాలని వచ్చిన ధన్యులైన ఈ నీ కుమారులు కుమార్తెల కొరకు నీకు వందనాలు ప్రభువా. నీ సేవ కాడి మోయడానికి వీరు ముందుకు వచ్చారు. వీరికి మా ప్రభువా సామర్థ్యం అనుగ్రహించ. నీ శరీరములో ఒక కన్నుగా చేసావు, ఒక కాలుగా చేసావు, నాలుకగా, చెవిగా, ఒక కాళ్ళు చేతులుగా, ఎటువంటి అంగముగా వారిని మీ సంఘములో మీరు ఉద్దేశించినారు ఆ అంగముగా పనిచేయడానికి కావలసిన అభిషేకము, జ్ఞానము, ప్రత్యక్షత, సామర్థ్యం ఈయన బిడ్డలకు అనుగ్రహించండి. వారు పని చేయ మొదలుపెట్టినప్పుడు వారిలోని వరము ఏమిటో అది ప్రస్ఫుటంగా కనిపించడానికి సహాయం చేయండి.
ప్రభువా, వారి నోట నీ మాటలు ఉంచండి ప్రభువా, నీకు వందనాలు. నీ చేతిలో కప్పి ఉంచండి ప్రభువా, నీకు వందనాలు. ప్రభువా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఇది దాసుని శిరస్సున తైలము ప్రోక్షించి హస్త నిక్షేపణ చేసి ప్రార్థిస్తున్నాను. ఈ నీ కుమారు నోట నీ మాటలు ఉంచండి. ఇది మొదలుకొని సువార్త ప్రకటించడానికి, నమ్మిన వారికి బాప్తిస్మములు ఇవ్వడానికి, సంఘములు నాటడానికి, పరిచర్య ధర్మములు అవసరమైన బాధ్యతలను నెరవేర్చడానికి దాసునికి మీరు సామర్థ్యం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అగ్ని పరీక్షకు నిలిచే మేలిమి బంగారు సేవ చేయడానికి నీ దాసుని మీరు బలపరచండి. విశ్వాసులకు మంచి మాదిరిగా నిలుచుటకు నీ ఆత్మశక్తి దయచేయండి. లేడి వలె నీ సేవలో పరుగులు తీయుటకు సహాయము చేయండి తండ్రికి వందనాలు. అలాగు ప్రభువా, నీ దాసుడు మా ప్రభువా నీ సన్నిధిలో మోకరించుండగా తైల ప్రోక్షణ చేసిన కుమారుడి తల మీద హస్తము రెండు చేతుల నుంచి హస్త నిక్షేపణ చేసి నీ కుమారుని ఘనమైన సేవకు ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఈ కుమారుని నోట నీ మాటలు ఉంచండి, మీ చేతి నీళ్ళు కప్పి ఉంచండి. సువార్త ప్రకటించుటకు, నమ్మిన వారికి బాప్తిస్మములు ఇచ్చి సంఘ పరిచర్య ధర్మము జరిగించుటకు నీ కుమారుడికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేకదేవుని ఏకనామమైన యేసయ్య నామములో అధికారము ధారాదత్తం చేస్తూ ఉన్నాం. కరుణ చూపండి ప్రభువా. నీ కుమారుడు కొరకు ప్రార్థిస్తున్నాం. తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేస్తున్నాం. నీ సేవార్థమైన సామర్థ్యం అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ తైలమును ప్రోక్షించి ఆశీర్వదించి ఘనమైన బలమైన ఫలవంతమైనటువంటి సేవ జరిగించడానికి, అనేక వేల ఆత్మలు పట్టుకోవడానికి ఈ కుమారుని మనుషుల బట్టు జాలరిగా చేయమని ప్రార్థన చేస్తున్నాం. పరిచయ ధర్మము జరిగించుచుండగా ఈ కుమారులోని అభిషేకము ప్రవాహముగా ప్రవహించడానికి సహాయం చేయండి. ఓ ప్రభా, నీ కుమారుడి యొక్క తలమొదటి కాలు వరకునైనా నీ తైలముతో అభిషేకించి జీవజల నదులు తనలోండి పారనివ్వండి ప్రభువా. ఓ నీ కుమారుడి శిరస్సున ప్రభువా తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి నీ సేవకై నీ ఘనమైన పనికై ప్రతిష్ఠిస్తున్నాం. ఈ నీ కుమారుని దీవించి అవసరమైన జ్ఞానమునిచ్చి, వివేకమునిచ్చి, వాక్శక్తినిచ్చి, వాగ్ధాటినిచ్చి, సత్య ప్రత్యక్షమిచ్చి సువార్తను బోధింపవలసిన విధమును బోధించడానికి శక్తి దయచేసి అనేక వేల ఆత్మలు పట్టుకోవడానికి అవసరమైన మేరకు అపొస్తలుని ఆదేశం మేరకు పరిచర్య ధర్మమంతా జరిగించడానికి కుమారుడికి నీ కృపను, నీ బలమును, సామర్థ్యమును, అభిషేకము నిమ్మని వేడుకొని ప్రతిష్ఠిస్తున్నాం. ప్రభువా, నీ కుమారుడు కొరకును ప్రార్థిస్తున్నాం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క నామమైన యేసయ్య మహిమల నామంలో ఇన్ని కుమారుడి శిరస్సున తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేస్తున్నాం. సమూయేలు తైలపు బుడ్డి తీసి దావీదు తల మీద పోసినప్పుడు నాట నుండి యెహోవా ఆత్మ బలముగా దావీదు మీద వచ్చెను. అలాగే ఇప్పుడు భూలోక తైలాన్ని మీద ఆశలు పోయిచున్నటువంటి ఈ బిడ్డలందరి శిరస్సుల మీద పరలోకం నుండి మీరు తైలము పోయిన మా ప్రభువా, బలముగా నీ ఆత్మని బిడ్డలందరి మీదకి ఇప్పుడు వచ్చునుగాక. ఈ నీ కుమారుడు కూడా ఘనమైన నీ సేవ కొరకు, సువార్త ప్రకటన కొరకు, ఆత్మల సంపాదన కొరకు నమ్మిన వారికి బాప్తిస్మములు ఇచ్చి క్రీస్తు శరీర రక్తములు ప్రతి ఆదివారము పంచిపెట్టి పరిచర్య ధర్మమంతా జరిగించడానికి కుమారుడికి అధికారం ఇస్తున్నాం. అధికారం సద్వినియోగపరుచుకొని మేలిమి బంగారపు సేవ చేయడానికి కుమారుడికి నీ కృపను, విశ్వాసని విశ్వసనీయత, విశ్వాస్యతను ప్రభా, నమ్మకత్వమును దయచేయండి. నీ కొరకు వాడుకోండి మా ప్రభువా, నీకు వందనాలు. ఈ నీ కుమారుడు కొరకును మా ప్రభువా తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేస్తున్నాం. కుమారుడి మీద నీ ఆత్మను ముమ్మరంగా కుమ్మరించిన అగ్ని బాప్తిస్మము ఇవ్వండి, పరిశుద్ధాత్మ వరములు ప్రజ్వలింపజేయండి, దీవించండి. మీరే మహిమా ఘనత పొందండి మా ప్రభువా. నీ కుమారుడు ద్వారా అనేక వేల ఆత్మలు పట్టబడి రక్షింపబడి బలమైన అపుస్తలిక పునాది మీద, అపుస్తలిక సిద్ధాంత పునాది మీద పౌలు, పేతురు, యోహాను ఏ పునాది వేశారు ఆ డాక్ట్రినల్ ఫౌండేషన్ మీద అనేక సంఘములు కట్టుటకు ఈ కుమారుణ్ణి మీరు ఆశీర్వదించి సమర్థునిగా చేయండి మా ప్రభువా. ఓ ప్రభువా, నీ కుమారుని మీరు ఆశీర్వదించి ఫలింప చేయండి. అలాగే మా ప్రభువా, ఈ నీ కుమారుడు కూడా ప్రభువా మరొకసారి ఈ నీ కుమారుడు కొరకును ప్రార్థిస్తున్నాం. నీ తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి కుమారుని ఘనమైన పనికి ప్రతిష్ఠిస్తుండగా ఇది మొదలుకొని మీరే వాడుకొనండి, వాడుకొనండి. దేవుడు వాడుకునే ఒక ధన్యజీవిగా ఈ కుమారుని చేయండి. ఈ కుమారుడి సేవ ఇహమందు పరమందును కనబడుటకు సహాయము చేయండి. సువార్త ప్రకటించుటకు నమ్మిన వారికి తాను మాదిరిగా నిలిచి నడవాల్సిన మార్గము వారికి ఉపదేశం చేయడానికి, నేర్పరియైన శిల్పకారుని వల్లే పునాది వేయడానికి కుమారుడికి సామర్థ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే కుమారుడు కొరకును ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ ఘనమైన పని కొరకునైనా నీ కుమారుడు ప్రభువా ప్రతిష్ఠించుకున్నాడు. అయ్యా, నీవే భారం ఇచ్చావు, సామర్థ్యం ఇచ్చావు, పని చేయించినావు, నీకు వందనాలు. ఇప్పుడు అధికారము ధారాదత్తం చేస్తున్నాం. ఈ అపుస్తలిక అధికారముతో నీ కుమారుడు హస్త నిక్షేపణ చేస్తున్నా. ఇది మొదలుకొని నీ కుమారుడులో ఉన్న వరము భగ్గున ప్రజ్వరిలో చేయండి, ఆశీర్వదించి దీవించండి, మహిమ కొరకు వాడుకోండి తండ్రి. సువార్త ప్రకటించినప్పుడు కుమారుడి పక్కన మీరు నిలబడి ఇతని నోట సువార్త విన్న ప్రతి ఒక్కరూ అయ్యా రక్షణ పొందుటకు మేమేం చెయ్యాలి అని అడుగు విధముగా మీరు ప్రేరేపించండి, సహాయము చేయండి. అలాగును ప్రభువా, నీ కుమారుడు మా ప్రభువా బహుకాలముగా సేవలో సహకారిగా ఉన్నాడు. ఈ సేవ సహకారం అంతటి కొరకు నీకు వందనాలు. భవిష్యత్తులోనైనా ఇంకా అనేక మంది వారి పరిసర ప్రాంతాలు ఆత్మలు నశిస్తుండగా అనేక కొత్త గ్రామాల్లో సువార్త సేవ చేయడానికి కుమారుడు పూనుకొని ఉంటుండగా కుమారుణ్ణి మీరు దీవించి ఆశీర్వదించండి. ఓ ప్రభా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తును అనంత శక్తియుత నామంలోని కుమారుడి తల మీద తైల ప్రోక్షణ చేసి హస్త నిక్షేపణ చేసి ప్రభువా నీ హస్తములుంచవలసిందిగా నిన్ను మేము ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. నీ సేవ కొరకు కావలసిన బలమును, జ్ఞానమును, వివేకము, విశాల హృదయమును, సామర్థ్యమును ఇమ్మని వేడుకుంటున్నాం. అలాగనే మా ప్రభువా నీ కుమారుడు కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ సేవ చేయుటకు సామర్థ్యం ఇవ్వండి. ఓ మా ప్రభువా, ఏదో మా ప్రభువా మానవ జ్ఞానం మానవ ఆలోచనతో కాదు, పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై ఏ రీతిగా పౌలు బర్నబా ఆయా పట్టణాలకు వెళ్ళి ఫలించినారు ఆ రీతిగా నీ కుమారుడు ప్రభువా దేవుడు మెచ్చుకునే సేవ ఓ ప్రభా క్రై క్రైస్తవ సార్వత్రిక ప్రపంచవ్యాప్త సమాజానికి ఆశీర్వాదకరమైన మాదిరికరమైన సేవ చేయుటకు ఈ కుమారుడు మీరు అన్ని విధముల సామర్థ్యముతో కృపలతో నింపి బలపరచు ప్రభువా నీకు వందనాలు. అలాగే ప్రభువా నీ కుమారుడు కొరకును ప్రార్థిస్తున్నాం. ఓ ప్రభువా నీ తైలమును ప్రోక్షించి చేతులుంచి నీ కుమారుని నీ బలమైన సేవ కొరకు ప్రభువా ఘనమైన నీ సేవ కొరకు ప్రతిష్ఠించి ఈ కుమారుణ్ణి ఆశీర్వదించి ప్రార్థిస్తున్నాం. సహాయము చేయండి. ఈ కుమారుడికి ప్రభు సువార్త ప్రకటించు సామర్థ్యం ఇవ్వండి, సత్య ప్రత్యక్షం ఇవ్వండి. నీ లేఖనములో ఆశ్చర్యకరమైన సంగతులు అనుదినము చూచుటకు నీ కన్ను కాటుక పరిశుద్ధాత్మ కాటుక పెట్టి నీ కుమారుడు కన్నులు అభిషేకించి ప్రభువా వాక్య పరిశోధన ఆసక్తి సామర్థ్యం వాక్య ప్రత్యక్షం ఇవ్వండి. వాక్య సేవకునిగా నీ కుమారుని మీరు వాడుకొనవలసిందిగా ప్రార్థిస్తున్నాం. నీకు వందనాలు ప్రభువా. నీ కుమారుడు మా తండ్రి బహుగా యవన కాలం ముందు ప్రేరేపించబడి నీ కొరకు నీ సేవ కొరకు ప్రతిష్ఠించుకొని ఉండగా చూచువారు ఆశ్చర్యపడునట్లుగా ఈ కుమారుడు బహు బలమైన సేవ చేయుటకు సహాయము చేయండి. ఓ నీ కుమారుడు ద్వారా అనేక వేల మంది క్రీస్తు నామం ఎరుగని చోట్ల దేవుడు లేడను వారు, యేసు దేవుడు కాడని ద్వేషించు వారు అనేక మంది రక్షణ పొంది సత్య మార్గంలోకి, నిత్య మార్గంలోకి, జీవ మార్గంలోకి, నీతి మార్గంలోనికి అనేక మంది వచ్చుటకు కుమారుడు సేవను వాడుకొనండి. ఓ నిశ్చిత ప్రకారము నీ కుమారుడు సువార్త ప్రకటించి సంఘములు కట్టుటకు సహాయము చేయండి. మా ప్రభు నీకు వందనాలు. ఈ కుమారుడు కూడా దీవించండి. నీ రక్త ప్రోక్షణతో కడిగి శుద్ధీకరించి మీ తైలము పోసి అభిషేకించండి. యేసు మా ప్రభువా నీ నామమున నూనె పోసి చేతులుంచి నీ కుమారుని నీ సేవ కొరకు అభిషేకిస్తుండగా ఒక బలమైనటువంటి కోత పనివానిగా పొలములు తెల్లబారి ఉంటుండగా అనేకమైన పనులు మోసుకుని వచ్చి అద్భుతమైన కన్నీళ్ల ప్రార్థనతో వాక్యం విత్తేటటువంటి అద్భుత సువార్తికునిగా ఈ కుమారుని మీరు వాడుకొనమని ప్రార్థన చేస్తున్నాం. సహాయము చేయండి.
నీ పరిశుద్ధమైన శిలువ రక్తముతో కుమారుని కడగండి, శుద్ధీకరించండి. ఓ నీ తైలమును పోసి అభిషేకిస్తున్నాం. ఈ కుమారుణ్ణి ప్రభువా నీ యొక్క సేవకుని మీ దాసునిగా మీరు వాడుకొని ఒక తిమోతి వలె, ఒక తీతు వలె, ఒక ఎపఫ్రా వలె, ఒక ఒనేసిము వలెనైనా, ఒక శీల వలె మీరు వాడుకొనండి, ఆశీర్వదించండి ప్రభువా. అనేక మంది అపోల్లోల వంటి మహామేధావులను కూడా సత్యంలోకి తెచ్చే ఒక అకుల వలె ఈ కుమారుణ్ణి మీరు వాడుకొనండి మా ప్రభు. నీకు వందనాలు. ఆ విధంగా మా ప్రభువా సువార్త పని కొరకు ప్రతిష్ఠించుకున్నటువంటి అక్కడ కుమార్తెలు ఉన్నారు మా ప్రభువా, వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా స్త్రీలైనను బలహీనులను, సామాజికంగా బలహీన స్థానం, శారీరకంగా బలహీన స్థానం ఆయనను నీ బిడ్డలు ప్రభువా మా అన్ని వ్యతిరేకతలకు నేను ఎదురాడి నిలిచి ధైర్యముగా ఇన్ని సంవత్సరాలు నీ కొరకు వాడబడ్డారు. వారి మీద ఉన్న నీ అభిషేకమును మేము గుర్తిస్తున్నాము తండ్రి. ఇహలోక విద్య, ఇహలోక జ్ఞానము, ధనము అధికంగా కలిగిన వారెవరూ చేయలేనటువంటి పరిచర్య ఈ మా కుమార్తెల ద్వారా ప్రభువా మీరు జరిగించారు. మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు అన్న వచనం మా బిడ్డల పట్ల నెరవేర్చావు. నీకు వందనాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమునే యేసుక్రీస్తు నామమున ఈ కుమార్తె మీద తైలమును ప్రోక్షించి హస్తములుంచి హస్త నిక్షేపణ చేసి ప్రార్థిస్తున్నాం. కుమార్తెను మీరు వాడుకొనండి. ఓ తన భర్తకు సహకారిగా మాత్రమే కాకుండా ఓ తను వ్యక్తిగతంగా తాను కూడా వేలాది ఆత్మలను పట్టుకున్నటకు ఈ కుమార్తెను మీరు దీవించి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ కుమార్తెను మీరు దీవించండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామములో ఈ కుమార్తెను తైలము పోసి సువార్త పని కొరకు అభిషేకిస్తున్నాం. సువార్త ప్రకటించు సామర్థ్యం ఇవ్వండి మా ప్రభువా. నీ కుమార్తెలందరినీ నుదుట రక్తం సెలవు గుర్తు వేస్తున్నాం. కరుణ చూపు నాయన, నీకు వందనాలు ప్రభువా. ఈ కుమార్తెను కూడా మా తన సువార్త ప్రకటించే జ్ఞానముతో సామర్థ్యముతో నింపండి. ఆమె నోరు తెరిచి కృపగల ఉపదేశం, జ్ఞానము గల ఉపదేశము బోధించునని చెప్పినటువంటి సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయంలోని ప్రవచనము ఈ బిడ్డ పట్ల మీరు నెరవేర్చండి. అనేక వేల మందికి ఆత్మీయ తల్లి అగుటకు మీరు ఫలింపచేయండి. తన నీకు వందనాలు. ఆయన కుమార్తె కొరకు ప్రార్థిస్తున్నాము. చిన్నారి బిడ్డ ప్రభువా, అయా కుమార్తె ఇంకా విద్యార్థి దశలోనే ప్రేరేపించబడి బహుగానైనా మరి ప్రేయర్ టీమ్స్ ఆర్గనైజ్ చేయడంలో, సువార్త ప్రకటించడంలో, సండే స్కూల్ పరిచయలు బహుగా ముందుకు సాగుచు ఇక నా జీవితమే దేవుని సేవ కొరకు అంకితము అని ఈ చిన్న బిడ్డ కూడా ప్రతిష్ఠించుకొని ఉంటుండగా ఆయన నీ నీకు వయస్సు అనేది ఆటంకము కాదు నాయన. ఎవరైనా నీకు ఒకటే ప్రభ, హృదయమును చూసేవాడు. బాలుడైన సమూయేలును మీరు వాడుకున్నారు. ఏలీతో సమూయేలు ద్వారా మీరు మాట్లాడారు.
ఈ చిన్నారి బిడ్డ అలాగ మీరు వాడుకొని ఆశీర్వదించండి. ఈ బిడ్డ నోట నీ మాటలు ఉంచండి. అయా ప్రార్థనా జీవితం అగ్ని వలె భగ్గున మండించండి. సత్య ప్రత్యక్షం ఇవ్వండి. తన నోట నీ మాటలు పలికించండి. ఓ తను చేసే ప్రతి ప్రార్థనకు మీరు సమాధానం ఇచ్చి బలమైనటువంటి ఆత్మల సంపాదన పరిచర్య ఈ బిడ్డ ద్వారా జరిగించండి ప్రభు. ఈ కుమార్తె కొరకు ప్రార్థిస్తున్నాం. ఓ నీ శిలువ రక్తపు శిలువ గుర్తు వేసి ఈ బిడ్డ యొక్క శరీరాత్మ ప్రాణములు నీకు ప్రతిష్ఠించి ప్రార్థిస్తున్నాం. ఓ బలమైన సువార్థికురాలుగా ఒక యువది ఒక సుంటికి ఒక ప్రిస్కిల్ల వలె కుమార్తెను వాడుకొని బహుగా ఫలింపజేయమునైనా నీకు వందనాలు వందనాలు. అయా కుమార్తె కొరకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అయా సువార్త పని అన్నిటికంటే ఘనమైనది ప్రభువా. దేశము రాజు రాణి కంటే యేసయ్య రాయబారిగా జీవించడం మాకు ఘనత తండ్రి. ఇటు గొప్ప కృప ఈ బిడ్డకు మీరు ఇస్తున్నందుకు నీకు వందనాలు. ఓ ప్రభా కుమార్తెను ఆశీర్వదించ, నోరు తెరవగానే అనేకులని కుమార్తె నోట నీ స్వరాన్ని రక్షణ పొందుటకు సహాయం చేయండి. అనేక మందిని దేవుని కొరకు కని మరి యోకెబెదు మోషేను పెంచినట్లుగా అనేక మంది ఆత్మీయంగా ఈ కుమార్తె అనేక మందిని పెంచడానికి సహాయం చేయండి. సువార్త ప్రకటించే సామర్థ్యం ఇవ్వండి మా ప్రభువు. నీకు వందనాలు. కుమార్తెను దీవించండి. అయా తన భర్తకు మంచి సహకారిగా ఇంతవరకు బిడ్డ ఉన్నది, నీకు వందనాలు. ఇప్పుడు ప్రభు వ్యక్తిగతంగా కుమార్తె తన నోట సువార్త ప్రకటించి ఇంత మునుపటి కంటే అధికముగా అనేక మందిని వేల మందిని నీ యొక్క తేజో రాజ్యములోనికి రక్షణ ఆనందములోకి నడిపించడానికి కుమార్తెను మీరు వాడుకొనమని ముమ్మరంగా అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ చిన్నారి కుమార్తె కొరకు నీకు వందనాలు తండ్రి. ప్రభు ఆ కుమార్తెను ఆశీర్వదించండి, జ్ఞానమునివ్వండి, వాక్య ప్రత్యక్షము సత్య ప్రత్యక్షం ఇవ్వండి, అగ్ని బాప్తిస్మం ఇవ్వండి. ఓ ప్రభా చార్ల్స్ స్పర్జన్ ఓ పదహారు సంవత్సరాలు ఇప్పుడే గొప్ప ప్రసంగికుడు అయినాడు. వయస్సుతో నీకు సంబంధం లేదు ప్రభువా. రాళ్ళు కేకలు వేస్తాయన్నావు తండ్రి. ఈ మా చిన్న బిడ్డను మీరు దీవించండి. సువార్తికురాలుగా ప్రతిష్ఠించుకుంటుంది. ఈ బిడ్డకు తెలుసు సువార్తికురాలి పని ఎంత కఠినమైనదో. తన సొంత తల్లిని చూసి బిడ్డ ఎన్నో విషయాలు తెలుసుకుంది, ఆయనను తెగించింది. ప్రభువా ఈ తెగువను మీరు అంగీకరించండి. ఘనమైన బలమైన సువార్తికురాలుగా షమీని మీరు ఆశీర్వదించండి మా ప్రభు. నీకు వందనాలు. నీ కుమార్తె విజయ కొరకును ప్రార్థన చేస్తున్నాం. కుమార్తె ప్రభువా మీ దాసుని మాటకు లోబడి అభిషేకము కొరకు అనేక సంవత్సరాలు ఎదురు చూచింది. మరి హస్త నిక్షేపణ జరగక ముందు కూడా నైనా విరివిగా సువార్త పనిలో నీ బిడ్డ మీరు వాడుకున్నారు కనుక నీకు వందనాలు. ఓ ప్రభు ఇది మొదలుకొని ఒక ప్రిస్కిల్లకు, ఒక లూదియ, ఒక యువదియ, ఒక సుంటికేకి ఇచ్చినటువంటి, దెబోరాకి ఇచ్చినటువంటి అభిషేకము, ధైర్యము, తెగువ, జ్ఞానము, ప్రత్యక్షము మరి అధికంగానే బిడ్డకు అనుగ్రహించి అనేక వేల వేల మంది ముందు, జన సమూహం ముందు ప్రభువా యేసే రక్షకుడు, యేసు కాక మరొక రక్షకుడు లేడని ఓ ప్రభువా నీ సువార్తను ప్రభువా బోధించగలిగే జ్ఞానము దయచేయండి. నీ కుమార్తె నోరు విప్పి సువార్త చెప్పినప్పుడల్లా ఎప్పుడు ఒక్క సువార్త సందేశం అనేది వ్యర్థం కాకుండా తప్పనిసరిగా అనేక మంది రక్షింపబడుటకు సహాయము చేయండి. ఇంతకు మునుపు రక్షించుకున్న ఆత్మల కొరకు నీకు వందనాలు. ఈ బిడ్డ ద్వారా భవిష్యత్తులో ఇంకా వెయ్యి రెట్లు అధికముగా మీరు ప్రభు ఆత్మలను రక్షించుకోమని మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయము చేయండి ప్రభువా, నీకు వందనాలు. తన నోట నీ మాటలు ఉంచండి, సామర్థ్యం ఇవ్వండి, సర్వాంగ కవచం ధరింపచేయండి. ప్రియ కుమార్తె కొరకును ప్రార్థన చేస్తున్నాం తండ్రి. గత అనేక సంవత్సరాలుగా మరి తాను తన భర్త నరసింహులు కలిసి ప్రభువా కుటుంబముగానైనా సహకరించారు. ఓ కుమార్తె సండే స్కూల్ పరిచర్లు మరి ఆ స్త్రీల మధ్య పరిచయలు అనేక సందర్భాల్లో విరివిగా వాడబడింది కనుక నీకు వందనాలు. ఇప్పుడు తిరిగి ప్రభా నీ కుమార్తె సువార్తికురాలుగా నీ కొరకు పని చేయడానికి అంకితమై ప్రతిష్ఠించుకుంటుండగా బిడ్డను మీరు ఆశీర్వదించండి. మీ రక్తంతో సెలవు గుర్తు ప్రతిష్ఠిస్తున్నాం. కుమార్తెను ప్రభా బహు బలమైనటువంటి సువార్తికురాలుగా మీరు ఘనముగా ఫలింపచేయమని ప్రార్థన చేస్తున్నాం. అగ్ని బాప్తిస్మం అనుగ్రహించండి. ఓ అగ్ని జ్వాలలుగా నా బిడ్డల్ని చేయండి మా ప్రభువా, నీకు వందనాలు. ఓ ప్రభా, ప్రత్యేకముగానైనా ఈ కుమారుల కొరకును మేము ప్రార్థన చేస్తున్నాం. సహాయము చేయండి, కుమారుని దీవించండి. సువార్త ప్రకటించుటకు మీ దాసునికి సహకరించుటకు ఓ నమ్మకత్వం, విధేయత నీ కుమారుడికి అనుగ్రహించండి. కుమారుని సహకారము ద్వారా అనేక వేల మంది పట్టబడి రక్షింపబడుటకు సహాయం చేయండి. సంఘమును కట్టులో ప్రభువా ఓ నీ నమ్మకమైన జత పని వానికి కుమారుడు మీరు సిద్ధపరచండి. ఈ నీ కుమారుడు కొరకు ప్రార్థన చేస్తున్నాం. యవన బిడ్డలు మా తండ్రి ప్రభువా, ఈ లోక ధనమును లోక పదవులను కోరుకోలేదు కానీ నైనా ఈ లోక ధనము కంటే ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నారు. ఓ ఈ నీ కుమారుని కూడా దీవించండి. బలమైనటువంటి సహకారిగా, నిజమైన సహకారిగా, పౌలుకు నిజమైన కుమారుడు తిమోతి తీతు అన్నట్లుగా ఓ నైనా ఎంచకాలపు ఉద్యమంలో నిజమైనటువంటి సైనికుడిగా కుమారుని నిలబెట్టండి. సువార్త పనిలో సహకారిగా వాడుకోండి. కుమారుని దీవించండి మా ప్రభువా. నీ కుమారుని ప్రభు బలమైనటువంటి ఓ సువార్త పనివానిగా, సహకారిగా, స్తంభముగా చెక్కండి, నిలబెట్టండి, వాడుకోండి ప్రభువా. అతని నోటని మాటలు పలికించండి. ఓ బిడ్డలను బట్టి మేము ఆనందిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వీరిని ఇక్కడ చూస్తున్నాం. మీ రాజ్యంలో చూడాలి, మీ న్యాయపీఠం ముందు చూడాలి. ఈ ప్రతి ఒక్క బిడ్డ కూడా భళా నమ్మకమైన మంచి దాసురా, భళా నమ్మకమైన మంచి దాసురాలా అనిపించుకొనగా నేను వ్యక్తిగతంగా చూచి వీరి ఆనందంలో పాలు పంచుకొని కోరుచున్నానయ్యా. మీ దాసుని మనం ఆలకించి మన్నించండి. ఈ కుమారుడు కూడా ప్రభువా సువార్త పనిలో సహకారిగా మీరు వాడుకొనండి, ఆశీర్వదించి మా ప్రభువా మీరు మహిమను పొందండి. కుమారుని దీవించండి ప్రభువా, నీ మహిమ కొరకు వాడుకొని గొప్ప కార్యాలు జరిగించే యోధునిగా సిద్ధపరచండి, ఆశీర్వదించండి. మహాశ్చర్యకరుడు ఆ కుమారుని నోట నీ మాటలు పలికించండి. వాక్య ప్రత్యక్షమైన కన్నులు వెలిగించండి. నీ కుమారుని బట్టి రక్షింపబడినామని చెప్పుకుని అనేక వందల వేల మందిని మేము మీ రాకడలో మీ రాజ్యంలో చూచుటకు సహాయము చేయండి.
గొప్ప ప్రభువా నీకు స్తోత్రాలు. ఇది ప్రభువా నీ కుమారుని మీద కూడా ప్రభువా నీ రక్తమును ప్రోక్షించండి, మీ తైలమును కుమ్మరించండి, అభిషేకించి ఓ నీ కొరకు బలమైన సాక్షిగానే ఒక స్తెఫను వలె, ఫిలిప్పు వలె నీ కొరకు వాడబడుటకు సహాయము చేయండి, ఆశీర్వదించండి మా ప్రభువా నీకు వందనాలు. కావలసిన విశ్వాస్యత, నమ్మకత్వం దయచేయండి, సామర్థ్యం ఇవ్వండి, విధేయత దయచేయండి. అంతముదనక ప్రభువా నీ కొరకు స్థిరముగా నిలిచే కృప దయచేయండి. మా ప్రభువా నీ కుమారుని దీవించండి, వాడుకొనండి. ఓ తన నోట నీ మాటలు పలికించండి. అంత్యకాలంలో మీరు జరిగిస్తున్న పరిచర్య ఏమైనదో తెలుసుకోగలిగే జ్ఞానము దయచేయండి. నమ్మకమైనటువంటి పనివానిగా, నమ్మకమైన దేవునికి నమ్మకమైన జత పనివానిగా ఓ ప్రభు నువ్వు పంపిన దాసులో నమ్మకమైన సహకారిగా ఉంటే సహాయం చేయండి, ఆశీర్వదించండి. ప్రియ కుమారుని దీవించండి మా ప్రభువా. ఓ నైనా మనుషుల మెప్పు కాదు, దేవుని మెప్పు పొందే బలమైనటువంటి ఒక సాధనంగా నీ కుమారుని మీరు ఆశీర్వదించండి. మనోబలము, శరీర బలం, ఆరోగ్యం, అభిషేకం మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమున ప్రభువా ఇక్కడ మోకరించిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు ఆశీర్వదించారు, నీకు వందనాలు. నీ శరీరములో ఏ అంగముగా ఉన్నారో అది నీకే తెలుసు నాయన. ప్రతి వారిని కూడా ప్రభువా మేలిమి బంగారు పరిచర్య జరిగించిన ధన్యులుగా, బల నమ్మకమైన మంచి దాసుడా, నా మంచి దాసురాలా అని నీవు పిలుచుటకు యోగ్యమైన బిడ్డలుగా వారి యొక్క సేవను మీరు అగ్నితో కాల్చి చూసినప్పుడు కర్రగడ్డి కొయ్యకాళ్ళగా కాలిపోకుండా మేలిమి బంగారమై నిగ్గుదేలే సేవ ఏ నా బిడ్డలందరూ చేయడానికి మీరు సహాయము చేయబోతున్నందుకై నీకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు ప్రశస్త నామమున యేసయ్యా ఈ బిడ్డలందరినీ సేవకు ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.